అందరికీ నమస్కారం అండి. నేను మీ సాకేత్ సాయిరామ్. సో ఈసీ సినిమాస్లో 200 సినిమాలకు నేను మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. సో దీనిలో I need singers and lyric writers. So singer సంబంధించిన విషయం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎల్లుండి అంటే 5వ తారీఖు ఈ నెల October 5th morning 9 AM start అవుతుంది. 9 AM to 2 PM. So మనం 5 అవర్స్ ఆడిషన్స్ తీసుకుంటున్నాం. సింగర్స్ అందరూ నేను చెప్పిన లొకేషన్ రండి, మన గ్రూప్లో పింగ్ చేస్తాను. ఆ లొకేషన్ 9 కల్లా ఉంటే అందరికీ ఆడిషన్ తీసుకుంటాను. So that I can segregate your voices. కొంతమంది వాయిస్ మెలోడీ బాగుంటాయి, కొంతమంది వాయిసెస్ ఫోక్ అండ్ క్లాసికల్, అట్లా సాగ్రేట్ చేసుకుంటాం. సో మీరు ఏది బెటర్గా నేను డెలివరీ చేయగలను ఈ పాట అనుకున్నాను, మీ కాన్ఫిడెంట్గా ఉన్న పాట పాడొచ్చు. సినిమా పాట అయి ఉండొచ్చు, ప్రైవేట్ సాంగ్ అయి ఉండొచ్చు, భక్తి గీతం అయి ఉండొచ్చు, మీరు సంగీత గురువులు నేర్పించిన కంపోజిషన్ కూడా అయి ఉండొచ్చు. సో మీరు కాన్ఫిడెంట్గా ఉన్న పాట వచ్చి ఇక్కడ పాడండి. ఎందుకంటే డైరెక్ట్ ఆడిషన్ ఎందుకు తీసుకుంటున్నానంటే వాయిస్ కల్చర్ ఇంపార్టెంట్. మీ వాయిస్ దేనికి సెట్ అవుతుందో ఆ సెట్ అయిన పర్టికులర్ సాంగ్కి ఇస్తే అది సాంగ్కి మంచిది, నాకు మంచిది, మీకు మంచిది. సో డెఫినెట్లీ ఈ సదవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటారు అనుకుంటున్నాను. Thank you very much.